Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వచ్చే నెల డిసెంబర్ మూడవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. హుస్నాబాద్ పట్టణ శివారులోని ఏనే వద్ద మైదానంలో భారీ బహిరంగ సభ కోసం పార్టీ శ్రేణులు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సభ ఏర్పాట్లను హెలీప్యాడ్, సభా ప్రాంగణాన్ని సీపీ విజయ్ కుమార్ పరిశీలించారు.
మన దీన్ని బట్టి ఏదో చేసుకోవాలి సార్. మన ఆర్టీఓ సార్ అంటే కూడా ఇక్కడ రోడ్డు తీసుకుంటారు కాబట్టి మెయింటెనెన్స్, వాటర్, టెంట్లు అవి అన్నీ
పబ్లిక్కి పైన క్లోజ్ చేస్తారా, ఓపెన్ ఉంటారా?
క్లోజ్ ఉంటుంది.
కింద చీరలు వేస్తారా?
చీరలే.
చీరలు మొత్తం చీరలు వేస్తారా?
పందిరి.
పందిరి వేస్తారు, చీరలు వేస్తారా? ఎన్ని చీరలు?
ముప్పై పన్నెండు వేల
విధంగా ఫెన్సింగ్, బ్యారికేడింగ్.
కొంచెం
ఇంకా చెట్లు చెట్లు ఉన్నాయి. ఇక్కడ అంత అంత బ్యాక్ తీసుకుంటారు, ఇంకా దూరం తీసుకుంటారు.
కొంచెం
అదే అంటే వెళ్తే హౌస్ దగ్గర అవుతుంది, హౌస్ దగ్గర అవుతుంది.
దాంట్లో
ఈ క్లీన్ చేసి
గడ్డి ఉంది కదా, గడ్డి అంతా తీసి కొంచెం ఎక్కువ దాకా.
బ్యారికేడ్ నోట్ చేసి ఈ మెయిన్ గ్యాలరీ వైజ్ gallery gallery wise plan మీరే ప్లానింగ్ చేయాలి. ఓకే, హుస్నాబాద్లో రాబోయే మూడో డిసెంబర్ మూడో తారీఖు ఈ ముఖ్యమంత్రి గారి పర్యటన మరియు కార్యక్రమ ఏర్పాట్ల గురించి ఈరోజు ఈ సమీక్ష సమావేశం చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల పైన అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసి సెక్యూరిటీ పరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలనే దానిపైన కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లను police and other department officials చూసుకుంటారు. తర్వాత ఈ రాబోయే గ్రామ పంచాయత్ ఎన్నికల సందర్భంగా హుస్నాబాద్ డివిజన్లో కూడా ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా పనిచేస్తున్నాయి. అక్కడక్కడ ఈ గ్రామాల్లో వేలంపాట వేస్తున్నారు ఏకగ్రీవంగా ఎలక్షన్స్ చేయడానికి అని తెలుస్తుంది. ఎక్కడ కూడా ఈ వేలంపాట పాడడం ఇవంతా చట్టవిరుద్ధము. మొత్తం విలేజ్ అంతా ఎలక్షన్స్ వద్దు, మేమంతా ఏక ఏకమతంతో ఎవరో ఒకరు సర్పంచ్ వార్డు మెంబర్స్ అవుతారనేది ఉంటే అది చట్ట ప్రకారంగా రూల్స్ ప్రకారంగా జరగాలి. అది కాకుండా విలేజ్కి ఇంత డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇంత ఆ, ఏదో ఒక వస్తువులు ఇవ్వాలి, ఆ, ఏదో ఒక ల్యాండ్ ఇవ్వాలి, ఇటువంటి డిమాండ్స్ పెట్టి ఆ, వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకా మిగతా ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నామినేషన్ వేయకుండా చేయడం, ఇవన్నీ చట్ట వ్యతిరేకము. ఎక్కడ కూడా ఇటువంటి వేలం పాట కానీ, ఇటువంటి బెదిరింపులు కానీ, ఆ, ఎవరు స్వచ్ఛందంగా నామినేషన్ వేసే వాళ్ళని అడ్డుకోవడం కానీ ఇటువంటివి ఎవరు చేయకూడదని అందరికీ ఆ, పోలీస్ శాఖ తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.